చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు! బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు!
కల్తీ మద్యం! చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు!
షాపులు, కల్తీ మద్యం, కల్తీ మద్యం, బెల్ట్ షాపులు.
మంది ప్రాణాలు పోతున్నాయి. 10 ఉన్న బెల్ట్ షాపులు 30 అయినాయి మైదుకూరులో అయితే. ఏడ చూసినా వాళ్ళే. టమాటాలు అంగడి కాడ వాళ్ళే, కూరగాయలు తెచ్చుకునేమనే వాళ్ళే. బెల్ట్ షాపులు విపరీతంగా పెరిగిపోయినాయి సార్. మీరు ఏదో రకంగా చర్యలు తీసుకోవాలి సార్. తాగుబోతులు జాస్తి అయితే క్రైమ్ రేటు ఎక్కువ అవుతుంది, మీకు తెలియదు ఏం కాదు.
తూతూ మంత్రంగా కమిటీలు వేసి కాదు సార్, నిజంగా ఎవరు
చర్యలు తీసుకోండి. ఎవరు ప్రభుత్వం అయినా ఒకటే, ప్రభుత్వం ముఖ్యం కాదు.
కొంతమంది ఇప్పుడు 480 మంది దాకా చనిపోయారని ఒక సర్వే వచ్చింది. ఆ ప్రాణాలు ఇంకా కాపాడాలా? మీరు మళ్ళీ మాకు మళ్ళీ నష్టాన్ని ప్రభుత్వం ద్వారా పూరించాలని.
చంద్రబాబు నాయుడు సొంత జిల్లాలో
అవతలికి పో, అవతలికి పో, అవతలికి పో.
విలేఖా మిత్రులకందరికీ నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ ధర్నా చేయడం ఏంటంటే, కల్తీ మద్యంతో రాష్ట్రమంతా విపరీతంగా పెరిగిపోయింది. పని చేసుకునేవాడు ఏదో సాయంత్రం వరకు పని చేసుకొని ఏదో ఒక ఒళ్ళు నొప్పులకో పాడో ఒక బాటలు వేసుకుంటాడు. మీరు ఇంతకుముందు ప్రభుత్వంలో రాకముందు ఎన్ని హామీలు, మీరు ఏడ కూసినా కానీ, సారీ, ఏడ మాట్లాడినా కానీ కల్తీ మద్యం ఇస్తాడాడు జగను, ఇప్పుడు మేము మంచి మద్యం ఇస్తాము, స్వచ్ఛంగా మా ఇంట్లోనే కుప్పంలోనే తయారు చేస్తాము అని చెప్పినాడు. ఇప్పుడు ఏమైతుంది? సొంతంగా వాళ్ళ జిల్లాలోనే, వాళ్ళ ఇలాఖలోనే, వాళ్ళ నాయకులే కల్తీ మద్యానికి పాల్పడి 36 మంది ప్రాణాలు బలికొన్నారు. ప్రాణం అంటే చంద్రబాబు నాయుడుకు ఏ రోజు లెక్కచారం లేదు. ఆ రోజు పుష్కరాల్లో ఏమి, నిన్న మీటింగ్ పెట్టినప్పుడు వీధుల్లో ఏమి, ఎప్పుడు చూసినా పేదవాళ్ళ ప్రాణాలు అంటే అయిపోక అస్సలు లెక్కలేదు, అసలు జమానే కాదు. ఒక పక్క ప్రాణాలు పోతా అంటే ఒక పక్క మీటింగ్ చేసుకొని పోయినాడు ఆయన. మేము చేసిన 5 ఏళ్లలో ఎప్పుడైనా ఇలాంటి ఒక్కటైనా ఒకటి సంఘటన జరిగిందా? నకిలీ మద్యం ప్రాణాలు తీస్తున్న కల్తీ మద్యం, రాష్ట్రంలో కుటీర పరిశ్రమలు నకిలీ మద్యం తయారీ కేంద్రాలు. తయారీ కేంద్రాలు ఎవరిన్నా చంద్రబాబు నాయుడు ఇలాకాలో వాళ్ళకి తెలియకుండా జరుగుతుందా? ఇది సాధ్యమేనా? ఒక చంద్రబాబు నాయుడు ఇలాకాలో వాళ్ళకి తెలియకుండా కల్తీ మద్యం తయారు చేయడం నీతో నాతో అవుతుందా? కాదు. ఆయన హస్తం ఉంటేనే అది జరుగుతుంది. 5,000 కోట్ల రూపాయలు ఇప్పుడు ప్రజాధనాన్ని లూటీ చేసి నాయకుల జోబులో పోతుంది. ఆ రోజు జగనన్న ఏం చేసిండు? ఇది కూడా ప్రభుత్వ కార్యకలాపంగా జరిపి 11 గంటలకు బెల్ట్ షాపు తెరచడమంట, 8 గంటలకు బంద్ చేయడం అంట. ఈ రోజు విపరీతంగా బెల్ట్ షాపులు పెరిగిపోయినాయి. 10 ఉన్న బెల్ట్ షాపులు 30 అయినాయి. ఏ కూరగాయల అంగడి కాడ బెల్ట్ షాపులే. మనము కూరగాయలు తీసుకొని ఇంకొక సరుకు తీసుకుందాం అనుకుంటాం, ఆడ ఉండదు అది, ఆడ బెల్ట్ షాప్ ఉంటుంది. ఆ రకంగా విపరీతంగా పెంచుకుంటూ పోయినాడు. జగన్ హయాంలో ఏం జరగకుండానే అన్నీ జరిగిపోయినాయని కేకలేసిన మద్య ప్రాణ ప్రియుల పొట్టగొట్టావు జగన్, ఈ డైలాగ్ ఆయన మర్చిపోయినాడేమో. ముళ్ళకర్రతో లేపి తన్ని లేపుతున్నాం మేము. మహిళా ప్రపంచం కనుక కళ్ళు ఎర్ర చేస్తే రాష్ట్రంలో ఇలా పార్టీ కొట్టుకొని పోతుంది. ఇలా కూటమి ప్రభుత్వం కూకిట వేళ్ళతో పెరిగేస్తాం. ఈ సభాముఖంగా మీకు అందరు విలేకంగా ముఖంగా రాయండి ఇది బాగా మీరు బలంగా. ఆ రోజు చెప్పిన ఆయన ఈ రోజు ఆడవాళ్ళ మాన ప్రాణాలకు కానీ పేదవాళ్ళ ప్రజల ప్రాణాలకు కానీ విలువ లేకుండా పోయింది. ఎవరు నిద్రపోతున్నాడు? పవన్ కళ్యాణ్. ఈ రకంగా రాష్ట్రం అంతా అల్లాకొల్లంగా జరుగుతుంది. ఏ రోజన్నా వచ్చి ప్రెస్ మీట్ పెట్టడమా, దాన్ని స్పందించడమా, ఖండించడమా, ఏదన్నా చేస్తున్నాడా? జగన్ హయాంలో జరగనటివన్నీ జగనన్న పేద ప్రజలకు మంచి చేయడము, వీళ్ళు దాన్ని చెడుగా చిత్రీకరించడము, ఇదే పనిగా పెట్టుకున్నారు వాళ్ళు. ఈ 5 ఏళ్ళు చేసింది అదే. మనం చేసిన మంచిని చెప్పుకోలేకపోయినాం పబ్లిక్లో. ఇప్పుడు వాళ్ళ ద్వారానే బయటపడుతున్నాం మేము చేసిన మంచి పనులు. ఇన్ని చేసినామా అని మనమే అనుకోబడుతుంది. ఒక కాలేజీలు కానీ, ఒక అమ్మఒడి కానీ, ఒక విద్యా కానుక కానీ, ఫీజు రియంబర్స్ లేక విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చినారు ఈ రోజుల్లో. ఆరోగ్యశ్రీ అయితే అసలుకే లేదు. కల్తీ మద్యం ఒకటి. నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో అభివృద్ధి జరిగింది ఏంది అంటే ఒక్క కల్తీ మద్యమే. వాళ్ళు చేసేది అంతా ఈ కల్తీ మద్యం వ్యాపారమే. ఈ వ్యాపారం చేసి వాళ్ళు కుంభకోణం చేద్దాం అనుకుంటున్నారు. ఇది మేము సాగనీయం. రాష్ట్ర వ్యాప్తంగా ఇంతతో సర్దుకుంటే వాళ్ళు ఏ నాయకుడో వాళ్ళు లెక్క తిన్నోడు కానీ తిన్నోడు కానీ ఇంతటితో సర్దుకుంటే మంచిది. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే రకంగా ఉద్యమంగా ఉద్యమం చేసి మహిళల ఉద్యమం అంటే ఎటాడో చూపించి ఆ ఉద్యమంలో కొట్టుకుపోయినట్టు చేస్తాం. చంద్రబాబు నాయుడు హెచ్చరిస్తున్నాం, కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. పవన్ కళ్యాణ్ నిద్ర లేవు, ఏడ పనుకున్నావో నీకు టైఫాయిడ్ జ్వరం అంట, ఇంకా ఇడ్సలేదు మాకు తెలియదు. మా ఊర్లో మంచి డాక్టర్ ఉండాడు, 3 రోజులు ఎట్లాంటి టైఫాయిడ్ జ్వరం అంతా పోతుంది, నువ్వు హైదరాబాద్కి పోవాల్సిన అవసరం లే. మీరంతా హైదరాబాద్లో పనుకొని మీరు అవసరం ఉన్నప్పుడు ఫ్లైట్లు, హెలికాప్టర్లు, మైదుకూరుకి పొద్దుటూరుకి హెలికాప్టర్ తిరిగినట్టే తిరుగుతున్నారు. పబ్లిక్ సొమ్ముతో ఈ రకంగా దుర్వినియోగం చేసుకుంటా ప్రజల మాన ప్రాణాలతో వాళ్ళ ఇష్టం లేకుండా ఏ దానికైనా ఖండించడం అంట.
చంద్రబాబు నాయుడు దిగి రావాలా? 4000 పింఛన్ ఇచ్చేదానికి 4 కోట్లు ఖర్చు చేయాలా? ఒక్కొక్క నెలకు ఒక్కొక్క జిల్లా, 23 జిల్లాలకు 23 నెలలు వస్తాడు ఆయన. 23, 4000 కోట్లు, 400 కోట్లు ఎవరి సొమ్ము అది?
నకిలీ మద్యం.
అంతకుముందు ఒక్క జగన్ ఎక్కడికన్నా హెలికాప్టర్లో పోతే ప్రభుత్వ ఖజానా అంతా ఖాళీ చేస్తున్నాడు. లండన్కు కూడా వేసుకొని పోతున్నాడు హెలికాప్టర్ అని నమ్మని మాటలన్నీ చెప్పా. ఈ పొద్దు మీరు ముగ్గురు, నారా లోకేష్ ఒక హెలికాప్టరు, పవన్ కళ్యాణ్ ఒక హెలికాప్టరు, చంద్రబాబు నాయుడు ఒక హెలికాప్టరు, ముగ్గురు మూడు వాడుతా అన్నారు. ఎవరి సొమ్ము? ప్రభుత్వ ఖజానాకు గండి కొడతా అన్నారు మీరు. ప్రజల సొమ్ము మీ జోబుల్లోకి పోతుంది. మీ నాయకుల, మీ అండదండ చూసుకొని మీ నాయకులు చెలరేగిపోతున్నారు. మీ అండదండ లేనిది ఇట్లా చేయరు. అందుకు మీకు హెచ్చరిస్తున్నాం, కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని జనమాన ప్రాణాలకు మీరు అండగా ఉంటామని బయటికి వచ్చి చెప్తేనే, లేకపోతే ఇదే రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఉద్యమాలు చేసి గ్రామ గ్రామానికి మేము తీసుకొని వెళ్ళి ఉధృతం చేస్తామని ఇందు మూలంగా సభాముఖానికి అందరికీ తెలియజేస్తున్నాం. నమస్కారం సార్.